హాయ్ అండి, అందరికి నమస్కారం. అందరూ బాగున్నారా? ప్రజెంట్ నేనైతే ఇప్పుడు మా తోటలోకైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ వెనక సెప్ప కనిపిస్తుంది కదా మొత్తం. ఇందులో ప్రజెంట్ అయితే రెండు రకాల సెప్ప అయితే వేసామండి మేము. ఒకటి సూపర్ నేపియర్, ఒకటి జొన్న నేపియర్ అని రెండు చూపిస్తా ఇప్పుడు మీకు. చూడండి, ఇదైతే సూపర్ నేపియర్ అనమాట. ఇదైతే మీరు చూడండి ఒకసారి, ఇదైతే కంకి అనమాట, చాలా లావుగా పెద్దగా ఉందన్నమాట. ఇది చూడండి, ఇది నేను ఇంకోటి జొన్న నేపియర్ అన్నాను కదా, అది చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదే అది జొన్న నేపియర్. ఇది చూడండి, ఇది కంకి వచ్చి చాలా చిన్నగా ఉందన్నమాట, పల్చాగా. ఇది చూడండి, చాలా పొడవుగా పెరుగుతుంది అనమాట ఇలా చూడండి. సో చూసారు కదా, ఇప్పుడు ఈ జొన్న నేపియర్కి ఈ సూపర్ నేపియర్కి వ్యత్యాసం ఏంటంటే, చూసారు కదా ఇందాక కంకి చాలా లావుగా ఉంది, ఇదైతే కొద్దిగా చిన్నగా ఉంది. అంటే పశువులు ఎక్కువ ఇష్టపడేది ఈ జొన్న నేపియర్ అనమాట. చిన్నగా ఉంటుంది, నీట్గా, అంటే ఇలా ఏది కంకి వదలకుండా తింటాయి అనమాట. ఇవైతే ఈ జొన్న నేపియర్ని అయితే నీట్గా తింటాయి. అదే ఈ సూపర్ నేపియర్ అనుకో, కింద చూసారు కదా అవి చూడండి, కంకి చాలా లావుగా ఉంది. ఆ పైనుంచి కింద వరకు ఆట వరకు అయితే మిడిల్ వరకు అయితే బాగా తింటాయి. ఆ కింద నుంచి అయితే అవి కంకి ఉంటాయి కదా, అవి అలాగే వదిలేస్తాయి అనమాట, తినవు సరిగా. అందుకోసమే మేము ఈ జొన్న నేపియర్ అయితే వేసాము. చూడండి, దీన్ని నీట్గా తినాలంటే మిషన్ కటింగ్ కావాలన్నమాట. మిషన్ చూసింటారు చాలా వీడియోస్లో, మిషన్లు ఉంటాయి. ఒక్కొక్క మిషన్ ఖరీదు వచ్చేసి ఒక 20 నుంచి 25 ఆ మధ్యలో ఉంటుంది, 15,000 అవి HP బట్టి వస్తాయన్నమాట. చిన్న రైతులు అయితే అవి కొనలేవు, ఎందుకంటే 2-3 పశువులు ఉండే వాళ్ళకైతే మిషన్ కొనలేరు. కాబట్టి వాళ్ళైతే ఈ జొన్న నేపియర్ వేసుకుంటేనే బెస్ట్ అని సజెషన్ ఇస్తాను అనమాట బెస్ట్గా. చూడండి, చాలా బాగుంటుందండి ఇది, బాగా ఇష్టంగా తింటాయి పశువులు అనమాట. చూడండి, ఇప్పుడు చూడండి, ఈ సూపర్ నేపియర్ అయితే నేను కట్ చేసి చూపిస్తాను కంకి ఎలా ఉంటుందని. చూడండి, అక్కడ కట్ చేస్తున్నా, ఒకసారి చూడండి, ఒకసారి మీరు చూడండి, అది కంకి అనేది ఎంత లావుగా ఉంది చూడండి ఒకసారి. ఇలా ఉంటే పశువులు తినడానికి చాలా ఇబ్బంది పడతాయి అన్నమాట, సరిగ్గా తినవు. అదే ఇప్పుడు జొన్న నేపియర్కి వస్తున్నా ఒకసారి చూడండి, అదే ఎలా ఉంటుందో మీరు చూడండి ఒకసారి.
చూడండి, కోస్తున్నా, కట్ చేస్తున్నా చూడండి. చూడండి ఒకసారి మీరు, అది ఎంత చిన్నగా ఉంది చూడండి ఒకసారి. జొన్న టైప్ సేమ్ అండి. ఇది చూడండి ఎంత చిన్నగా ఉంది. ఇలా ఉంటే చాలా ఇష్టంగా తింటాను అనమాట, ఏ కంకి వదలకుండా. చాలా పొడుగా పెరుగుతుంది అనమాట ఇది. చూడండి ఒకసారి, మీరు ఒకసారి ఇక్కడ చూడండి. నేను ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్లో కట్ చేశాను అనమాట. కట్ చేసినా కూడా అది ఎంత బాగా మొలకొచ్చింది చూడండి ఒకసారి. బాగా చిగురుతుందన్నమాట ఇది. నువ్వు కట్ చేసినట్లల్లా కటింగ్ పోయినట్టల్లా చిగురుతుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చింది. ఒక సైడ్ కట్ చేసుకొని పోయి మనం మేత వేసినా కూడా పశువులకి ఇంకో సైడ్ నుంచి మనకి చిగురు అనేది వస్తూ ఉంటుంది అనమాట. చూడండి, ఆల్రెడీ ఇది కటింగ్ చేసిండేది మళ్ళీ చిగురుతూ ఉన్నది. చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చింది అంత మొత్తం. చూడండి, ఇదైతే ఇప్పుడు కట్ చేసి అయితే పెట్టుకున్నాను మా పశువుల కోసం అయితే. ఇదైతే ఇందాక కట్ చేసుకుని వచ్చాను తోటలోంచి. చూడండి, అన్ని పశువులు అయితే పనుకున్నాయి. ఇప్పుడైతే వీటికి గడ్డి అయితే వేయాలన్నమాట. సో ఇప్పుడైతే నేను గడ్డి వేయడానికి అయితే వెళ్తున్నా. మనం గడ్డి తీసుకెళ్తున్నట్లు లేస్తాను అనమాట. మనం పశువులు చాలా ఇష్టంగా తింటాయి అనమాట ఈ గడ్డిని అయితే. ఇది జొన్న నేపియర్ అనేది సూపర్ ఉంటుందన్నమాట. ఏ ఒక్క కంకిని కూడా వదలవు, అలా తింటాయి అనమాట ఇవి. చూడండి బాగా ఈ సైజ్ అయితే కట్ చేస్తాను అనమాట నేనైతే. చూడండి. సో మీరు ఎవరైనా వేసుకోవాలనుకుంటే ఈ జొన్న నేపియర్ అయితే వేసుకోండి, బాగుంటుంది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో.